అందరికీ నమస్కారం. ration cards కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్ మంచి వార్త చెప్పిందనే చెప్పాలి. ఇది వరకు దాదాపు 2-3 సంవత్సరాలుగా రేషన్ కార్డులో అడిషన్స్, డిలీషన్స్ అనేవి జరిగేటివి కాదు. ఎవరన్నా కూడా అడిషన్, డిలీషన్ చేయాలన్నా కూడా అడిషన్ చేయాలి అంటే ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ మెంబర్ ఉండాలి అనేవాళ్ళు. ఒకవేళ డిలీషన్ చేయాలన్నా దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా వారు వచ్చి ఫింగర్ పెడితేనే డిలీట్ అయ్యే అవకాశం ఉండేది. ఇక మీద నుంచి ఇటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. కొత్తగా అడిషన్స్, డిలీషన్స్ కూడా ఇక మీదట చేయబోతున్నారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి శుభవార్తనే చెప్పాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా విడిగా ration card అయితే తీసుకోవచ్చును. అంటే ఒకవేళ ఇదివరకే వాళ్ళ తల్లిదండ్రుల కార్డులో కానీ ఉన్నట్లయితే దాని నుంచి ఆ కార్డు నుంచి సపరేట్ అయ్యి, అంటే స్ప్లిట్ అయ్యి కొత్త జంట విడిగా కార్డు తీసుకునే అవకాశాన్ని అయితే ఇక మీదట రాష్ట్ర ప్రభుత్వం కల్పించనున్నది. అదేవిధంగా కార్డులో ఎవరన్నా ఒక పెన్షనర్ ఉన్నారనుకోండి, ఒక పెన్షనర్ ఉండి ఒక భార్య భర్త ఉంటారు. ఒకవేళ భర్త పెన్షనర్ అయ్యుండి భర్త కానీ చనిపోతే భార్యకు పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇది వరకు గత కొంతకాలంగా చనిపోయిన వాళ్ళను కూడా డిలీట్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. కానీ ఇప్పుడు సంక్షేమ పథకాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో రేషన్ కార్డులో ఇదివరకు ఎవరన్నా చనిపోయి ఉన్నా అటువంటి వాళ్ళని కూడా డిలీట్ చేసేసి ఉన్నవారికి సంక్షేమ పథకాలు అందే విధంగా చేయబోతున్నారు. కాబట్టి కొత్తగా రేషన్ కార్డులు ఎవరన్నా కావాలనుకుంటే లేదా ఉన్న కార్డ్స్ నుంచి విడిపోయి తల్లిదండ్రుల కార్డుల నుంచి విడిపోయి కొత్తగా కార్డులు తీసుకోవాలన్నా, లేదా ఆల్రెడీ ఉన్న వాళ్ళని డిలీట్ చేయాలన్నా, స్ప్లిట్ చేయాలన్నా, అడిషన్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా కూడా ఇక మీదట కొత్త కార్డులు అయితే రానున్నాయి. అదేవిధంగా ఆల్రెడీ ఉన్న కార్డ్స్ కూడా కొత్తగా రాబోతున్నాయి. అంటే ఇదివరకు రైస్ కార్డ్స్ అనేసి అని ఉండేది, ఇప్పుడు వాటిని తీసేసి రేషన్ కార్డులనైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి కొత్తగా పెళ్ళైన వారు కానీ లేదా ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నవారు కానీ మీరు మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి కొత్త కార్డ్స్కి అప్లై చేసుకోండి. లేదా ఇదివరకే ఉన్నవారైతే ఆగస్టు 15 తర్వాత నుంచి అయితే కొత్త కార్డులు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఒక 15వ తేదీ తర్వాత, ఆగస్టు 15వ తేదీ తర్వాత మీరు మీ గ్రామ వార్డు సచివాలయాలకు కానీ వెళ్ళినట్లయితే మీరు కొత్త కార్డులకి అప్లై చేసుకోవచ్చును. మరియు పాత వాళ్ళు కూడా కొత్త కార్డులను తీసుకోవచ్చును. మీకు ప్రభుత్వం గురించి, ప్రభుత్వ స్కీమ్స్ గురించి, state government schemes, central government schemes గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you very much.